హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి pudina pachadi అండి. హెల్త్కు అండ్ డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా మంచిదండి పుదీనా తినడం వల్ల. చాలా simple recipe and tasty recipe అండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక 10 పచ్చిమిర్చిని అయితే తీసుకొని కడిగి కట్ చేసి ఆయిల్లోనైతే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోనే 2 పెద్ద సైజు టమాటోస్ని అయితే కట్ చేసి ఇందులోనే వేసుకుంటున్నాను. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగంత కరివేపాకు అయితే వేసి చక్కగా ఆయిల్లోనైతే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే లిడ్ పెట్టి ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చక్కగా అయితే ఉడికిపోయాయి. టమాటోస్ పచ్చిమిర్చి అయితే మొత్తం బాగా ఉడికిపోయాయండి. దీని అయితే మనం ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చల్లారబెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే గిన్నెలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఏదైతే ఉందో దాన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఫ్రై అవుతుంది. ఇంకా మగ్గాలండి. పుదీనాలో ఉన్న పచ్చివాసన పోయిందాకైతే బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఫ్రై అవుతుంది. ఇందులోనే కొద్దిగంత చింతపండు, అల్లం ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసేయాలి. ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ఇలాగైతే పేస్ట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఇలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. healthy recipe అండి, సింపుల్ అండ్ tasty recipe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like and subscribe. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి.